మనకి దగ్గరలో మంచి లొకేషన్ నుండి హైవేలు కానీ మెయిన్ రోడ్లు కానీ జనం రద్దీ గల ప్రాంతాలు ఉన్నప్పుడు మనం సోడా వ్యాపారం చేయాలని అనిపించినప్పుడు మన బండిని గెంటుకెళ్ళామండి. కానీ ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ మోడల్ టైప్ బండి అయితే మనకి దగ్గరలో ఆ రోడ్లు బట్టి పొద్దున్నైనా ఈవినింగ్ అయినా ఒక ఏడు కిలోమీటర్లు పది కిలోమీటర్ల రోడ్లు బాగుంటాయి పరిధిలోకి వెళ్ళి రావడానికైతే చాలా బాగుంటుందండి. ఈ సోడా బండికి అయితే బైక్ సెట్ చేసి ఉంది. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈ సోడా బండిని అయితే అమ్ముదాం అనుకుంటున్నామండి. ఇది నా రన్నింగ్లో బండి, నేను వ్యాపారం చేసేది. నాకు ఇప్పుడైతే మనీ అయితే అవసరమండి. బండి ఖచ్చితంగా అమ్మాలనే ఉద్దేశం కాదు, కానీ నాకున్న సోర్స్ ఇప్పుడైతే బండి అమ్మితేనే డబ్బులు వస్తాయన్న ఉద్దేశంలో నేను ఈ బండిని అయితే అమ్మకానికైతే పెడుతున్నాను. కొంచెం ఫైనాన్షియల్గా డబ్బులు అవసరం వచ్చింది. ఈ బండి కాస్ట్ అయితే ఫిక్స్డ్ అండి. నేను చెప్పిన కాస్ట్ అయితే తగ్గదు. నేను పోతవరంలో హై స్కూల్ బజార్ ఎదురుగుండా వినాయకుల వారి గుడి దగ్గర ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఎనిమిది గంటల వరకు అయితే ఉంటానండి. ఖచ్చితంగా సోడా వ్యాపారం చేయగలను, అదేవిధంగా మెయింటెనెన్స్ చేయగలను అనుకున్న వారికి ద్రాక్ష, లెమన్, ఆరెంజ్, పైనాపిల్, బ్లూమెంట్, స్ట్రాబెర్రీ, సుగంధ, జీరా, జిల్జీరా అన్ని ఫ్లేవర్స్ కూడా ఎలా చేయాలో ఏంటన్నది ఖచ్చితంగా అయితే నేనే చెప్తానండి, నేర్పిస్తాను. నా దగ్గర అయితే టేస్ట్ చాలా బాగుంటుంది, క్వాలిటీ కూడా బాగుంటుందండి. నాకు ఇప్పుడు మనీ రిక్వైర్మెంట్ ఉంది కాబట్టి ఇది అయితే సేల్కి పెడదాం అనుకుంటున్నాను. కావలసిన వారైతే సంప్రదించండి. బండి కాస్ట్ వచ్చేసి అయితే బండికి అయితే ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. లక్ష యాభై వేలు అండి ఫిక్స్డ్ కాస్టు. కావాల్సిన వారైతే సంప్రదించండి. కొనాలి చేయాలని ఉద్దేశం ఉన్న వాళ్ళే సంప్రదించండి ఫ్రెండ్స్. ఈ అడ్రస్ అయితే చెప్పాను కండి, కావాల్సిన వారైతే సంప్రదించండి. బండి కాస్ట్ వచ్చేసి అయితే మరీ చెప్తున్నాను, లక్ష యాభై వేలు ఫ్రెండ్స్. ఇది ఒకే చోట పెట్టుకున్న వాళ్ళ దగ్గరికి బండి బండి గంటలైన వాళ్ళకి ఉపయోగపడితే వాళ్ళే సంప్రదించండి. రెండు మూడు కిలోమీటర్లు ఒక కిలోమీటర్ల దూరం ఉన్న వాళ్ళు కూడా బండి కూడా ఫుల్ కండిషన్లో ఉంది, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. కొనాలి సోడా వ్యాపారం చేయగలను అనుకున్న వారైతే సంప్రదించండి నేరుగా. పోతవరం మా అడ్రస్ వచ్చేసి నల్లజర్ల మండలం ఇది. మనకి ఆటోకి కట్రా సెట్ చేస్తే ఎక్కువ ఎక్విప్మెంట్ అయిపోద్ది, ఎక్కువ వస్తుందండి. ఇది సింపుల్గా మనం ఒక యాభై రూపాయలు ఆయిల్ కొట్టించుకుంటే ఐదారు కిలోమీటర్ల లాంగ్లో దగ్గర దగ్గర ఓ పది రోజులు అయితే వచ్చేస్తే మన బడ్జెట్కి అనుకూలంగా అయితే ఉంటుంది. కావాల్సిన వారు అయితే సంప్రదించండి.
రేట్ విషయంలో కూడా అయితే ఫిక్స్డ్ రేటే ఫ్రెండ్స్. రేటు కూడా అయితే ఏమైతే తగ్గదు. ఇప్పుడైతే మాకు మనీ అవసరం ఉంది కాబట్టి నేనైతే సేల్ చేద్దామని అయితే అనుకుంటున్నానండి. ఈ లోన నాకు మనీ కూడా అడ్జస్ట్మెంట్ అయితే, ఎందుకంటే నేను బతుకుతెరువు ఇదే కాబట్టి ఇంకా అమ్మను ఫ్రెండ్స్. కొంచెం నాకు మనీ అవసరం గురించి సేల్ పెట్టాను. కావాల్సిన వారైతే సంప్రదించండి. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.